ప్రేమతో పలకరించు, ప్రేమతో జీవించు, ప్రేమను పంచు, ప్రేమకై తపించు, ఇంద్రియాలను నిగ్రహించు, జపతపములు ఆచరించు, జ్ఞానాన్ని ఆర్జించు, కోరికలను జయించు, కష్టాలను సహించు, కన్నీళ్లను భరించు, భోగాలను త్యజించు, యోగాలను ఆశ్రయించు, భయాన్ని అధిగమించు, శరణాగతిని ఆశ్రయించు, మొహాన్ని వదిలించు, వైరాగ్యాన్ని స్వీకరించు, దైవాన్ని స్మరించు, భావనతో ధ్యానించు, ఆర్తితో అర్దించు, భక్తితో ప్రార్థించు, ఆధ్యాత్మిక పదంలో పయనించు, ఓంకారాన్ని ఉచ్చరించు, భగవంతుణ్ణి దర్శించు, మోక్షాన్ని సాధించు, ప్రేమతో పలకరించు, ప్రేమతో జీవించు, ప్రేమను పంచు, ప్రేమకై తపించు, ఇంద్రియాలను నిగ్రహించు, జపతపములు ఆచరించు, జ్ఞానాన్ని ఆర్జించు, కోరికలను జయించు, కష్టాలను సహించు, కన్నీళ్లను భరించు, భోగాలను త్యజించు, యోగాలను ఆశ్రయించు, భయాన్ని అధిగమించు, శరణాగతిని ఆశ్రయించు, మొహాన్ని వదిలించు, వైరాగ్యాన్ని స్వీకరించు, దైవాన్ని స్మరించు, భావనతో ధ్యానించు, ఆర్తితో అర్దించు, భక్తితో ప్రార్థించు, ఆధ్యాత్మిక పదంలో పయనించు, ఓంకారాన్ని ఉచ్చరించు, భగవంతుణ్ణి దర్శించు, మోక్షాన్ని సాధించు, ప్రేమతో పలకరించు, ప్రేమతో జీవించు, ప్రేమను పంచు, ప్రేమకై తపించు, ఇంద్రియాలను నిగ్రహించు, జపతపములు ఆచరించు, జ్ఞానాన్ని ఆర్జించు, కోరికలను జయించు, కష్టాలను సహించు, కన్నీళ్లను భరించు, భోగాలను త్యజించు, యోగాలను ఆశ్రయించు, భయాన్ని అధిగమించు, శరణాగతిని ఆశ్రయించు, మొహాన్ని వదిలించు, వైరాగ్యాన్ని స్వీకరించు, దైవాన్ని స్మరించు, భావనతో ధ్యానించు, ఆర్తితో అర్దించు, భక్తితో ప్రార్థించు, ఆధ్యాత్మిక పదంలో పయనించు, ఓంకారాన్ని ఉచ్చరించు, భగవంతుణ్ణి దర్శించు, మోక్షాన్ని సాధించు.